Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడే మనకు వచ్చిన అప్డేట్ ఏంటంటే కేబినెట్ మీటింగ్లో ఈరోజే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు పన్నెండు గంటలకు ANNADHATHA SUKIBHAVA మొదటి విడత తొమ్మిది వేల రూపాయలు అయితే డైరెక్ట్ బ్యాంకులలోకి జమ చేయాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ANNADHATHA SUKIBHAVA పథకం ద్వారా రైతులందరికీ కూడా గత ప్రభుత్వం ఇస్తున్న మూడు వేల ఐదు వందలు పెంచి ఒక్కొక్క రైతు కూడా మనకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామని సంవత్సర కాలంలో అయితే హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ANNADHATHA SUKIBHAVA పథకం కింద తొలి విడత రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి మొత్తానికి కూడా ఏడు తొమ్మిది వేల రూపాయలు అయితే ఈరోజే రేపు పన్నెండు గంటలకు జమ కావాలని అయితే ఆయన అయితే హామీ ఇచ్చారు. ఇక ఈ తేదీ నుండి సాయంత్రం రేపు నాలుగు గంటలకు నుంచి ఈ యొక్క ANNADHATHA SUKIBHAVA పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు విడుదల చేయడానికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తాయి అన్నమాట. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీకు చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు పన్నెండు గంటలకు ఖచ్చితంగా కంపల్సరీగా ANNADHATHA SUKIBHAVA మొదటి విడత తొమ్మిది వేల రూపాయలు డైరెక్ట్గా అకౌంట్లోకి జమ చేస్తున్నారు. అందరూ కూడా తప్పకుండా మీరు వెంటనే వెళ్ళి తీసుకోండి. ముఖ్యంగా మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఇక మీరు తప్పకుండా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవన్నీ కూడా ఎవరైనా అప్లై చేసుకోకపోతే వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మన సచివాలయంలో కానీ మీ సేవలో కానీ అప్లై చేసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఈకేవైసీ అనేది కంపల్సరీగా చేయించుకోవాలి. ఈకేవైసీ లేకుంటే మీకు అమౌంట్ పడదు. ఈకేవైసీ ఉండే వాళ్ళకే అమౌంట్ అయితే పడుతుంది. సచివాలయ అధికారులు ఇంటింటికి వెళ్ళి వివరాలన్నీ కూడా ప్రజలకు వివరించడం జరుగుతుంది. ఫలానా పథకాన్ని ఇప్పటి వరకు అమలు చేశామని కూడా చెప్తారు. ఇక ANNADHATHA SUKIBHAVA పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం రెండు సీజన్లు, ఖరీఫ్ సీజన్లో తొమ్మిది వేల రూపాయలు, ఇంకొక సీజన్లో పదివేల రూపాయలు, మొత్తం పంతొమ్మిది వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున PM KISAN పథకం కింద తొమ్మిది వేల రూపాయలు చొప్పున నాలుగు నెలలకు ఒకసారి తొమ్మిది వేల రూపాయలు అయితే అందించడం అన్నమాట. ఇక తప్పకుండా మీరైతే ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే తప్పకుండా ఈ అమౌంట్ అనేది విడుదల చేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు పన్నెండు గంటలకు అయితే ఖచ్చితంగా విడుదల చేస్తామని చెప్పారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ANNADHATHA SUKIBHAVA పథకం కింద ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా తొలి విడత ANNADHATHA SUKIBHAVA తొమ్మిది వేల రూపాయలు అయితే రేపు పన్నెండు గంటలకు అయితే అందరూ బ్యాంకులకు వెళ్ళి తీసుకోండి. ఇక దీనికి సంబంధించి మనకు రేపటి ఎదురు కోసం చూడండి. ఖచ్చితంగా ANNADHATHA SUKIBHAVA పథకం కింద డబ్బులు అయితే విడుదల చేస్తారు. మీరు ఖచ్చితంగా కంపల్సరీగా ఈకేవైసీ అనేది తప్పకుండా చేయించుకోండి. ఒకవేళ ఈ పొద్దే పోయి ఈకేవైసీ అనేది చేయించుకోండి. ఈకేవైసీ లేకుంటే.